కూర్చోాలి మనం.
అవునన్న, జస్ట్ మేము ఇచ్చినాము
అంటే బ్రీఫ్గా
ఓకే ఓకే సరే సరే.
అన్న.
ఇది సిద్ధాపురం సెవెంటీ ఫోర్ క్రోర్స్ మనకి మొత్తం పెండింగ్.
ఇది ఐటమ్ వైజ్ అన్న,
డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు కోట్లు.
ఎంత
డెబ్బై నాలుగు కోట్లు తొంభై ఐదు లక్షలు పెండింగ్ అన్న.
ఇది చూడండి, సిద్ధాపురంకి ఈ ఐదు సంవత్సరాలు రే ఐదు సంవత్సరాలలో దగ్గర దగ్గర డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. అంటే ఇక్కడ పంపులు మెయింటైన్ చేసే కాంట్రాక్టర్స్ ఉంటారు, అవునా?
సబ్సిడీ
ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు.
కరెంట్ బిల్లు
ఇవన్నీ చూస్తే కరెంటు బిల్లు చూస్తే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది ఐదు సంవత్సరాలు చేసే నిర్వాహకం. ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా, అవునా? చెప్పాను ఇందాక గ్రీజు కూడా డబ్బులు ఇవ్వలేదని. దాదాపు పదిహేడు మంది ఇంజనీర్లు ఉండాలి తెలుగు కింద, ఎవరు జేఈలు. ఈ రోజు ఉండేది ఆరు మంది ఏడు మంది ఉన్నారా?
లేదు, పర్మనెంట్గా ఒక్కరే డైవర్షన్
అంటే ఒక్కరు ఉన్నారన్న రెగ్యులర్.
పర్మనెంట్ ఒకరు డైవర్షన్ మీద వచ్చినారు.
మీద వచ్చినాను.
సో సరైన స్టాఫ్ లేదు, లస్కర్సు లేరు ఇంతవరకు సక్రమంగా, వాళ్ళకి జీతాలు లేవు.
స్టాఫ్ వాళ్ళకు కూడా జీతాలే లేవు. ఆ గండి కొనే సందర్భంలో.
సో ఎవరు నీకు సక్రమంగా పనిచేస్తారు చెప్పండి? వీళ్ళు లెటర్లు రాసి రాసి కనీసం మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేదు. ఇంత అప్పులు పాపాలు పెరిగిపోయినాయి, అవునా? బ్రహ్మాండంగా అభివృద్ధి చేశామని చెప్తున్నారు. పది పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టారు, డబ్బు మాత్రం ఎవరికి రాలేదు. ఎక్కడ కనీసం మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేకుండా ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ పాపాలన్నీ ఈ పాపాలన్నీ ఇప్పుడు మేము మోయాలి. ఇవన్నీ ప్రక్షాళన చేయాల్సిన టైం వచ్చింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ ఖచ్చితంగా చేస్తారు. నేను ప్రజలకు కూడా అందరు కూడా విజ్ఞప్తి చేసేదంటే కొంచెం ఓపిక పట్టాలి మీరు కూడా, ఎందుకంటే పాపాలన్నీ కడుక్కోవాలంటే మాకు కూడా కొంచెం టైం జరుగుతుంది కాబట్టి దయచేసి ఇవన్నీ ఖచ్చితంగా చేస్తాం, తప్పకుండా కూడా.